S eight news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం రామారావుపేటలో గల శ్రీ ప్రకాష్ సినర్జీ పాఠశాలలో జరగనున్న C B S E cluster seventh table tennis championship పోటీలు నిర్వహించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే చినరాజప్ప ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఏదో ఒక క్రీడలో రాణించాలని, క్రీడల వల్ల క్రమశిక్షణ అలవడుతుందని, క్రీడలో గెలుపోవటమే సహజమని, మనం ఏ క్రీడలో రాణించాలని అనుకుంటున్నామో ఆ క్రీడలో క్రమం తప్పకుండా అధ్యయనం చేస్తూ ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాజా సూరిబాబు రాజు, ఆంధ్రప్రదేశ్ table tennis association secretary P Vishwanath తదితరులు పాల్గొన్నారు.
డెవలప్ చేసుకుని నీకు నువ్వు సెల్ఫ్ ప్రమోట్ చేసుకోవాలి. చేసుకుని పాజిటివ్ యాటిట్యూడ్ మనం డెవలప్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అనుకున్న గోల్స్ సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరు కూడా మనవి చేస్తున్నా. నెక్స్ట్ ఏంటంటే స్కిల్స్. ప్రతి ఒక్కరికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మరి వాటిల్లో స్కిల్స్ ఉంటాయి. మన స్కిల్స్ స్కిల్ ఏంటి అన్నది, మన స్కిల్స్ ఎందులో ఉన్నాయని తెలుసుకుని మనకు మనమే సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ మన స్కిల్స్ని మనం డెవలప్ చేసుకుని వెళ్తే మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నాలెడ్జ్ ఎప్పుడైతే యాటిట్యూడ్ని మనం పాజిటివ్ యాటిట్యూడ్గా కన్వర్ట్ చేసుకుంటామో, మన స్కిల్స్ని మనం ఎప్పుడైతే డెవలప్ చేసుకుంటామో ఆటోమేటిక్గా నాలెడ్జ్ ఆటోమేటిక్గా వస్తుంది. ఈ మూడు ఎప్పుడైతే
సిబిఎస్ సిలబస్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా మరి కాంపిటీషను ఏర్పాటు చేసి ఆ కాంపిటీషను మా శ్రీప్రకాష్ హోస్ట్గా తీసుకోవడం జరిగింది. శ్రీప్రకాష్ ఎప్పుడు కూడా టేబుల్ టెన్నిస్ అంటే ముందుంటుంది ప్రతి విషయంలోనే. ఎందుకంటే ఒక అకాడమీ ఏర్పాటు చేసాడు ఆయన ప్రకాష్ గారు, విజయప్రకాష్ ఏర్పాటు చేసి ఇవాళ ప్రతి సంవత్సరం కూడా టేబుల్ టెన్నిసే ఇక్కడ పిలిచి మమ్మల్ని అందరూ కూడా పిలిచి ప్రతి కాంపిటీషన్ కూడా ఇక్కడ చేయించి పంపుతూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ఇవాళ స్టేట్ గవర్నమెంట్ రెండు ఇవాళ గవర్నమెంట్ చేయలేని పనులు ఇవాళ ఇవాళ ప్రైవేట్ సంస్థలు ఇవాళ మంచి స్కూల్స్ అన్నీ కూడా చూసినప్పుడు తెలంగాణ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మంచి స్కూల్స్ వచ్చినాయి. వచ్చి ఎడ్యుకేషన్లో కానీ, గేమ్స్లో కానీ, కల్చరల్ యాక్టివిటీస్లో కానీ అన్నింటిలో కూడా బాగా పిల్లలందరూ కూడా తయారు చేస్తున్నారు. ఉదాహరణకి ఇక్కడ మా శ్రీప్రకాష్ చూసుకుంటే మరి ఎడ్యుకేషనే కాదు, ఇవాళ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ, డిబేట్ కానీ, క్రమశిక్షణలో కానీ, ఎన్సీసీలో కానీ అన్ని రంగాల్లోనూ కూడా వీళ్ళ పిల్లల్ని తయారు చేసి బయటకు పంపుతున్నారు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు కూడా ఒక క్రమశిక్షణతో ఉండాలంటే ఇవన్నీ కూడా అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలందరూ కూడా డిబేట్ కూడా అవసరం ఉంది. ఎందుకంటే పొద్దున ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే డిబేట్ అవసరం. అలాగే గేమ్స్లో ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గేమ్స్కి ఎందుకు వెళ్ళాలి? అలా గేమ్స్కి వెళ్ళిన వాళ్ళకి క్రమశిక్షణ ఏర్పడుతుంది, స్పోర్ట్స్ మెన్షిప్ వస్తుంది. అదే అంచేత తప్పనిసరిగా ప్రతి ఒక్కరు గే గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలి. ఎలా తయారు చేయాలి, మంచి స్పోర్ట్స్మెన్షిప్ ఇవ్వాలనే ఆలోచనతోటి ఇలా ప్రతి స్కూల్లోనూ కూడా ఇలా తయారు చేయాలి. అందులో ముఖ్యంగా మరి ఈ స్కూలు మంచి అన్ని రంగాల్లోనూ కూడా ముందుకెళ్తా ఉన్నది. విజయప్రకాష్ గారు అన్నింటిలోనే కేర్ తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇలా క్రమశిక్షణలో కేర్ బాగా తీసుకుని.
All the best. నాకంటే ముందు సూర్యబాబురాజు గారు అన్నీ చెప్పారు మీకు, ఏ రకంగా మీరు ఇవ్వాలని, మీ- మీ పెర్ఫార్మెన్స్ ఇవ్వాలని చెప్పి. కాబట్టి దాన్ని కీపప్ చేసుకుంటూ మీరు అందరికీ all the best, good luck.
Make you feel happy and hope that you, your these three days will be memorable in your life. Hope that our people are taking good care of you. Our officials.